ఈరోజు రెసిపీ వచ్చేసి mushroom curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. టమోటాలని ఈ విధంగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మష్రూమ్స్ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందాము. ప్యాన్ తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ కొద్దిగా వేసుకోండి. నేనైతే నెయ్యి వేస్తున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకొని మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, మష్రూమ్స్ వేసి బాగా వేయించుకోవాలి. ఈ మష్రూమ్స్లో ఉండే వాటర్ అంతా పోయేంత వరకు నిదానంగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది లోలోనే పెట్టుకొని మష్రూమ్స్ అన్నీ వేసి నిదానంగా వేయించుకోవాలండి. ఈ మష్రూమ్స్లో వాటర్ అంతా పోయి వేగిన తర్వాత ఇలా వస్తుందండి. ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి వేయించుకోవాలి. తర్వాత మనం ముందే సన్న కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసి లో ఫ్లేమ్లోనే కొంచెం వేయించుకుంటూ రావాలండి. వేయించుకుంటూ వచ్చిన తర్వాత మనము ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా బాగా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయేంతవరకు నిదానంగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్ది కరివేపాకు వేద్దాము. వేసి అలానే ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేద్దామండి. ఆనియన్స్ అంతా బాగా మగ్గుతాయి. ఒకసారి మా ఇంట్లో క్యాజువల్గా ప్రతిభ అయితే ఈ మష్రూమ్స్ కర్రీ చేసిందండి. టేస్ట్ ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చి ఎప్పుడైనా మష్రూమ్స్ తెచ్చినా కూడా ప్రతిభానే అడుగుతూ ఉంటారు, ప్రతిభ నువ్వు చెయ్యి, ప్రతిభ నువ్వు చెయ్యి అనేసి. ఇంకా ప్రతిభ అయితే మష్రూమ్స్లో కొత్త కొత్తగా వెరైటీ వెరైటీగా చేయడం అయితే స్టార్ట్ చేసిందండి. ఎప్పుడు చేసినా కానీ మష్రూమ్స్ కర్రీ మాత్రం ప్రతిసారి కొంచెం కొత్తగా చాలా అంటే చాలా టేస్టీగా అయితే వస్తుందండి కర్రీ అనేది. ఆనియన్స్ వేయి వేగిపోయినాయి కదా, ఇప్పుడు వచ్చేసి టమోటాలను మనం ఇందులో వేసుకుందాము. టమోటాలు ఇందులో వేసుకొని వేయించుకోవాలండి. ఇలా బాగా టమోటాలు ఆనియన్స్ మొత్తం బాగా కలిసేటట్టుగా బాగా వేయించుకోవాలి. ఈ టమోటాల్లో నుంచి కూడా వాటర్ అంతా వచ్చి బాగా టమోటాలు మగ్గిన తర్వాత చూడండి కలర్ అనేది ఎలా చేంజ్ అయిందో. మళ్ళీ ఒకసారి ఇప్పుడు అడుగంటకుండా బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు వేయించుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా కారం పొడి అనేది వేసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే కారం పొడి అనేది వేసుకుంటున్నాను. ఈ కారం పొడి వేసుకున్న తర్వాత అలానే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుందాము. ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా ఏవైతే వేసామో మనము ఇవన్నీ పచ్చివాసన పోయేంతవరకు నిదానంగా వేయించుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. కొద్దిగా ఇందులో వాటర్ వేసాము. సో గ్రేవీ అనేది కొంచెం ఇలా అనిపిస్తుంది కదా, ఈ కారం పొడి అంతా బాగా పట్టింది కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా మొత్తము కలుపుకుందాం. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇది బాగా ఉడికించుకోవాలండి. ఇలా వదిలేయండి. అసలు ఈ మష్రూమ్స్ కర్రీ బగారా రైస్లో కానీ, చపాతీలో కానీ, నాన్స్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా బగారా రైస్లోకి ఈ మష్రూమ్స్ కర్రీ ట్రై చేశారా అండి? ఒకవేళ మీరు చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మా ఇంట్లో మేము ఎప్పుడు చేసినా కానీ mushroom curry దాంట్లో ఖచ్చితంగా బగారా రైస్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఒకవేళ మేము రైస్ చేసుకోలేదనుకుంటే ఇంకా చపాతీ చపాతీ బగారా రైస్లో మాత్రమే ఈ mushroom curry అనేది మేము చేసుకుంటూ ఉంటాము. ఈ స్టేజ్లోని ఉప్పు కానీ కారం కానీ కొంచెం తక్కువ అనిపించింది అనుకుంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. మనము ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మష్రూమ్స్, ఆ మష్రూమ్స్ అన్నీ ఈ కర్రీలో వేసేయాలి. ఇలా మొత్తం అంతా వేసేయాలండి. వేసేసి అంతా వేయించుకోవాలి. ఇలా ఈ మసాలా అంతా ఈ మష్రూమ్స్కి పట్టే విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు ఇది అలానే వదిలేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందే మిక్సీ పట్టుకున్న జీడిపప్పు పేస్ట్ అనేది ఇందులో వేసేయాలండి. ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ మష్రూమ్స్ పీసెస్కి ఇవంతా పట్టేటట్టుగా ఈ జీడిపప్పు పేస్ట్ అనేది మొత్తం ఒకసారి అంతా కలుపుకోవాలి. జీడిపప్పు పేస్టే వేసుకోవాలని ఏం లేదండి. జీడిపప్పు ప్లేస్లో మనము తెల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ తెల్ల నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు. కానీ టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. కానీ కర్రీ అయితే మాత్రం ఏ ఫ్లేవర్ వేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ మష్రూమ్స్ కర్రీ అనేది. ఫైనల్గా కొద్దిగా నెయ్యి అనేది వేసుకుందాము. ఈ నెయ్యి వేసుకున్నాక ఫ్లేవర్ కొంచెం చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే మీరు ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అంతే అండి, మన మష్రూమ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలానే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.